హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు గార్డెన్లోనే కొంచెం బ్యూటీస్ చూపిస్తాను మీ అందరికీ. చూడండి, ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, సమ్మర్ బ్యూటీస్, ఎడేనియమ్స్, కలంచ్, ఇవన్నీ ఫిబ్రవరిలోనే ప్రూనింగ్ చేశాను. చాలా బాగా బుషీగా వచ్చాయి ఇవన్నీ కూడా. చూడండి, రాధా మనోహరాలు పైకి వెళ్ళిపోయాయి బాగాను. ఇవి వింటర్లో కూడా పూస్తాయి, వింటర్లోని పెటూనియా. కానీ సమ్మర్లో కూడా ఇంకా చాలా బ్లూమింగ్ వచ్చింది. గార్డెన్కి చాలా అందంగా ఉన్నాయి ఇవన్నీ కూడాను. ఇవన్నీ అడేనియమ్స్. చూడండి, బ్లాక్ బ్యూటీ ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ప్రూనింగ్ తర్వాత బడ్స్ వస్తున్నాయి. ఎల్లో అన్నమాట ఇది. చూడండి, ఎల్లో, పింక్, పింక్లో షేడ్స్ ఇవన్నీ కూడా. లైట్ పింక్ ఇవంతా, అది కొంచెం డార్క్, ఇది వేరే కలరు. పింక్లోనే షేడ్స్ అన్నమాట ఇవన్నీ కూడాను. బేబీ సన్ రోజ్, అదంతా హ్యాంగింగ్ అయిపోయి కిందన పడిపోతుందని ఇలా పెట్టేశాను అనమాట. చూసారా, ఫస్ట్ టైం వచ్చింది కార్నేషన్, లైట్ ఎల్లో. ఇది బెంగళూరు నుంచి తెచ్చాను. Two colours, red yellow. Yellow వచ్చింది, రెడ్ పోయింది. ఇది లైట్ వైట్లా కనిపిస్తుంది కానీ కెమెరాలోని మామూలు బయట అయితే మటుకు ఎల్లో షేడ్ అనమాట, dark yellow, light yellow sorry. చూడండి, ఇవన్నీ పెటూనియాస్ ఎంత బాగా వచ్చాయో గార్డెన్కి. అసలు రోజు మార్నింగే చూస్తూ ఉంటే రెండు కళ్ళు చాలట్లేదు, అంత అందంగా ఉన్నాయి బ్యూటీస్. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా సమ్మర్లో కూడా మనకి ఇంత బాగా బ్లూమింగ్ వస్తుంది. ఇది ముద్ద కన్నా మనకి రేఖ పెటూనియా చాలా బాగా వస్తాయి బ్లూమింగ్. ఇది చూసారా, ఆల్ టైమ్ మళ్ళీ తీసుకున్నాను, కానీ చాలా బాగుంది. పెద్ద ఫ్లవర్ వస్తుంది. ఇంకా రీపాటింగ్ చేయలేదు, ఇంకా అలా కవర్లోనే ఉంది. కానీ మొత్తం అంతా బడ్స్తోనే ఉంది.
ఇది బటర్ కప్స్ అంటారు, కానీ డైలీ పూస్తాయి. ఈవినింగ్ అయ్యేసరికి వాడిపోతాయి. ఏ రోజుకి ఆ రోజు ఫ్లవర్స్. చూడండి, ఇవన్నీ అవే. మొత్తం గార్డెన్ అన్ని కుండీల్లో కూడా పెటూనియా విత్తనాలు పడి వచ్చాయి. నేను వేయలేదు అసలు, యాక్చువల్గా చెప్పాలంటే అన్నట్లో కూడా అవే. ఇది మంకిన ఫ్లవర్స్. ఇవి కూడా వన్ డేనే ఉంటాయి, రెడ్ కలర్. ఇవన్నీ పెటూనియాస్ అన్నిటిలో కూడా వచ్చాయి. ఇలా చూడండి లాంగ్లోనే ఇవన్నీ కూడా పెటూనియాస్. మార్నింగే బయటకు వచ్చి చూస్తే బా ఎంత అందంగా ఉంటాయో గార్డెన్లోని. ఎందుకంటే ఫ్లవర్స్ కదా, చూడటానికి చాలా ఆహ్లాదాన్ని ఇస్తాయి. ఇది చూసారా, ఇది ఇదేమో నూరు వరహాలు అంటాం మేము, మరి మీరేమంటారో నాకు తెలియదు. టెంపుల్ ట్రీ అంటారు. రెడ్ కలర్ ఇది, ఇలా బంచ్లా వచ్చింది, చాలా బాగుంటాయి అందంగాను. ఇది చైనీస్ వైలెట్ అంటారు, అవి కూడా చాలా బాగా పూస్తాయి. నేలగోరింట అది కొంతమంది చిలకముక్క పూలు అంటారు, మేము నేలగోరింట అంటాం. బాల్సమ్, కాస్మోస్. ఇది టేకోమా చూడండి ఎంత బాగా వచ్చాయి కూడా. ఇంకా వస్తాయి బడ్స్. మొన్న ప్రూనింగ్ చేశాను ఫిబ్రవరిలోనే, ఇప్పుడు వస్తున్నాయి ఫ్లవరింగ్ అంతాను బాగా. కాశీరత్నం అండ్ బోగన్విలియా చూసారు, పర్పుల్ కలర్ హార్ట్ అంటారు అది. ఇవి చైనీస్ పెటూనియా అంటారు. ఇవి ఇవి వన్ డేనే ఉంటాయి ఇవి కూడా. బాల్సమ్ పేరు తెలియదు కానీ నాకు, సక్లెంట్ టైప్ ఇది కూడా, ముళ్ళుతోటి ఉంటుంది కానీ ఫ్లవర్స్ బాగా వస్తాయి మొత్తం. ఇవి ఎల్లో బోగన్విలియా. ఇవన్నీ కూడా కాస్మోస్.
మొత్తం గార్డెన్ వ్యూ, అంటే మొత్తం కాదు, ఒక టెర్రస్ గార్డెన్ వ్యూ. ఇవన్నీ కృష్ణ కమలాలు అంటారు, వాటర్ లెట్యూస్ అంటారు వీటిని. ఓవరాల్గా చూడండి, ఎన్ని ప్లాంట్స్ ఉన్నా నాకు మటుకు ఈ పెటూనియా బాగా నచ్చాయండి. మీకు ఎలా నచ్చాయో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.